Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ టమేటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సోమవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయల నుంచి నూట రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్.